నాకు పవన్ కళ్యాణ్ జల్సా సినిమా నుండి పిచ్చి, నాకు చాలా ఇష్టము. మా అమ్మ ఈ టాటూ వేసుకున్నప్పుడు మా అమ్మ నాకు అన్నది, ఎనిమిది వేల రూపాయలు పెట్టి ఎందుకు రా నీకు అంత వేసుకున్నాడు అంటానని మా అమ్మ అన్నది. ఈ టాటూ వేసుకున్నప్పుడు, ఈ పవన్ కళ్యాణ్ టాటూ వేసుకున్నప్పుడు మా అమ్మ అంటే నేను అన్నా, ప్రతి ఇంట్లో దేవుడు ఉంటాడో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి ఇంటికి మాత్రం ఒక ఫ్యాన్ ఉంటాడు. అదే ఎవరంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్. పక్క ప్రతి ఇంట్లో ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఉంటాడు. ఆ వాళ్ళలో నేను ఒకని. మా పవన్ అన్న దేవుళ్ళ చూస్తా. హరిహర వీరమల్లుకి చాలా మంది నాతో అన్నారు, అరే మీ హీరో ఎట్లా తీస్తాడు మొత్తం గ్రాఫిక్స్. ఇప్పుడు ఓజీతో మొత్తము గొల్ల కొట్టేశాం. ప్రతి ఒక్కరికి ఆన్సర్ నేను ఇస్తున్నా. డేహార్డ్ ఫ్యాన్ ని ఒక్కొక్కరిని మాత్రం ఇలాగే నరుక్కుంటా పోతారా అని నిజం చెప్తున్నా. ఇంకో పార్టీ ఇలాంటి ట్రోల్స్ కానీ ఇలాంటి మేకర్ ఏదో ఒకటి పెట్టినా నా ముందు మాట్లాడినా నేను చెప్తున్నా, నేనే నరికేస్తారా నిజం చెప్తున్నా. పవన్ కళ్యాణ్ అన్నయ్య కత్తి పట్టడం కానీ ఆ బీజిఎం Thaman మన సుజిత్ అన్న ఒకటే చెప్పిండు, Thaman అన్న కూడా చెప్పిండు, రివ్యూ చెప్పేటప్పుడు మనం మీసం తిప్పేసుకుంటామని తిప్పేంత రేంజ్ తెప్పించిండు. ఓజీ మళ్ళీ నెక్స్ట్ పార్ట్ టూ కూడా ఉంది, ఆ దానికి డైరెక్ట్ థియేటర్ తగలబడిపోతాయి. మరి నేను ఆల్రెడీ నిన్న నైట్ నుండే విశ్వనాథ్ థియేటర్ దగ్గర వెయిట్ చేసి నిన్న నైట్ నుండే చూశాను. ఆ చూసి మళ్ళీ ఇక్కడికి రావాలని నేను అనుకున్నాను. ఇప్పుడు నేను వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొన్నా, ఎందుకు మళ్ళీ నేను మా పవన్ అన్నని ఇంకో పారి స్క్రీన్ లో చూడాలి ఖచ్చితంగా అంటున్నాను. వెయ్యి రూపాయలు నాకు లెక్క కాదు, ఎనిమిది వేలు పెట్టి టాటూ వేయించుకున్నప్పుడు టికెట్ వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టండి దమ్ము లేదా నాకు. మా పవన్ అన్న కోసం నేను ఖర్చు పెడతా, వెయ్యి కాదు రెండు వేలు పెడతా. నాకు పవన్ అన్న అంటే పిచ్చి, చాలా అంటే చాలా బాగుంది సినిమా. OG cinema, OG cinema గురించి చెప్పవసరం లేదు, రికార్డులు మొత్తం కొల్లగొట్టి పడేస్తుంది.
పోతా అంటారు మాజీ. ఇప్పుడే చూశాను ఓజీ. ఓజీలో ఉన్న సీన్స్ మాత్రం, ఫైట్స్ మాత్రం వేరే లెవెల్, గూస్ బంప్స్ సీన్స్. Thaman గారు మ్యూజిక్ కొట్టారు. అబ్బా అబ్బా అబ్బా, ఏంటి ఆ మ్యూజిక్, థియేటర్ మొత్తం అల్చలు. అసలు చెప్తున్నా కదా, ఫస్ట్ హాఫ్ లో మన పవన్ కళ్యాణ్ గారు కొంత లేటుగా వచ్చారు. లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వచ్చారు. లేటెస్ట్ ఎంట్రీ, పబ్లిక్ సందడి, దసరా ముందే మొత్తం అల్చల్ చేశారు. ఊచ కోత చెప్పాలి. చెప్తున్నా కదా, ఫస్ట్ హాఫ్ లోనే త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఆల్రెడీ వచ్చేసినాయి. మూవీకి పెట్టిన బడ్జెట్ రెండు వందల యాభై కోట్లు. ఫస్ట్ ప్రీమియర్ షోకే ఆల్రెడీ రావచ్చు నా గెసింగ్ ప్రకారం అయితే. ఇందులో ప్ర ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ లో హీరోయిన్ చనిపోవడం కొంచెం డిసప్పాయింటింగ్ గా ఉంది, కానీ ఒక సాంగ్స్ అవన్నీ చాలా బాగున్నాయి, ఎలివేషన్స్ చాలా బాగున్నాయి. హీరో గారు ఎంట్రీ కాకుండా మన ఏది ఫైర్ లో మంటల్లో నడుచుకుంటూ వస్తున్న సీన్ మాత్రం గూస్ బంప్స్. ఇంకొకటి గాలి మొత్తం గాలిలో ఎగిరి నరికేస్తే తల ఎగిరి అవతల పడుతుంది చూసినావా. ఓజీ అంటేనే ఏ విలన్స్ కైనా ఊచకోత, పబ్లిక్ భయపడేది. ఓజీ అనగానే ఒక్కొక్క విలన్ ఎట్లా చెమటలు పట్టిపోతున్నాయి ఆ సినిమాలో. ఒకప్పుడు ఓల్డ్ మూవీస్ లో ఉన్న యాక్టర్స్ అందరు ఉన్నారు. ఛత్రపతి సినిమాలో ఉన్న విలన్స్, గబ్బర్ సింగ్ సినిమాలో ఉన్న విలన్స్, చూడప్ప సిద్ధప్ప ఉన్నారు, అతను అతను కూడా ఉన్నారు. ప్రతి ఒక్క విలన్స్ ఉన్నారు. ఇమ్రాన్ హాష్మి గారు విలన్ గా చేయడం చాలా అంటే చాలా బాగుంది. అతను సిక్స్ ప్యాక్ కూడా చూపించారు ఈ మూవీలో. చెప్తున్నాను కదా, ఈ మూవీ మాత్రం hundred to two hundred percent ఇటు బాక్స్ ఆఫీస్ ఊచకోత హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఫైవ్ స్టార్ కి ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తున్నాను నేను.
ఫస్ట్ ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ లో కొద్దిగా లేట్గా వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. సెకండ్ హాఫ్ అయితే ఇంకా మిరాకిల్.
Thaman మ్యూజిక్ చాలా బాగా
Thaman మ్యూజిక్ చెప్పాలా, వామ్మో అతని మ్యూజిక్ ఇంకా అయిపోయా, తిరుగులేదు. ఇంకా మన
ఓజీ పార్ట్ టూ గురించి
పార్ట్ టూ ఉందంట కదా.
పార్ట్ టూ ఉంది. పార్ట్ టూ ఎప్పుడు వస్తుందో వెయిట్ వెయిటింగ్ చేస్తున్నాం.
ఒక ఫ్యాన్ బాయ్ సినిమాలానే ఉంది.
దానయ్య గారికి అయితే డబ్బులే డబ్బులు.
సుజిత్ సుజిత్ డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ అయితే మస్తు ఉంది. మన పవన్ కళ్యాణ్ గారు అయితే చూపించిన విధానం చాలా బాగుంది. అతను ఒకప్పుడు తమ్ముడు మూవీలో ఎలా ఉన్నారు అలా ఉన్నారు, మొత్తం బాడీ పర్సనాలిటీ అలా ఏంటి అంతా. మా పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం గా ఉండి కూడా మా కోసం ఇంత రిస్క్ చేసి అలా తగ్గి మా ఆడియన్స్ కోసం ఇలా మూవీస్ తీస్తూ అక్కడ పదవిలో పబ్లిక్ కోసం సేవ చేసుకుంటూ మా కోసం మూవీస్ తీసుకుంటూ చాలా గ్రేట్ సార్ మీరు. ఇలానే మా అందరు మా కోసం కూడా మూవీస్ తీస్తూ ఉండాలి, మమ్మల్ని ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. మేము వెయిట్ చేస్తూ ఉంటాం మేమందరం.
ఎంత రేటింగ్ ఇస్తారు సార్ ఫైనల్?
నేనైతే ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తాను. జై పవన్ కళ్యాణ్, ఓజస్ గంభీరా.
ఎట్లయితే లేవు, ఎవడైనా బాగాలేదంటే ఈ గన్నుతో కాల్ చేస్తా కాల్ చేస్తా అంటే కాల్ చేయడం కాదు, ఈ కాల్ చేస్తా. నిజంగా చెప్తున్నా. మ్యూజిక్ గురించి చెప్పాలంటే Thaman గారు ఏదైతే చెప్పారో దానికి మించిన మ్యూజిక్ ఉంది. మ్యాజిక్ చేస్తాడో ఏం చేస్తాడో తెలియడు. మ్యూజిక్ వింటుంటే మాత్రం మామూలుగా లేదు, అంత బాగుంది నిజంగా. మూవీ అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
పవర్ స్టార్ రికార్డులు కాల్ చేశాడా మరి?
రికార్డులను కాల్ చేశాడు, కత్తులతో కళ్ళతో తలలు ఎగిరిపోయాయి. ఏం జరిగిందో అర్థం కాలేదు, కానీ ఏదో జరిగింది. మొత్తానికి బాగుంది.
సీట్లో కూర్చున్నాడు ఎవడైనా అసలు?
సీటులో కూర్చున్నారు, ఫస్ట్ హాఫ్ లో సైలెంట్ గా కూర్చున్నారు, సెకండ్ హాఫ్ లో మాత్రం లేపి లేపి మింగాడు. అంత
సాహోకి కనెక్షన్ పెట్టాడంట కదా ప్రభాస్ సినిమాకి.
ఏమో నాకైతే లేదు లేదు అలాంటి కనెక్షన్ ఏం లేవు, రూమరే. మూవీ అయితే చాలా బాగుంది.
సాహో తీశారు, ఎంత స్టైలిష్ డైరెక్టర్. అటువంటిది మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కలిసారంటే ఆ విజువల్ ఎలా ఉంటుందో మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. సినిమాకి వెళ్ళి థియేటర్లో చూసినా అని చెప్పి కూర్చోలేదన్న, గూస్ బంప్సే మొత్తం జనాలకి.
విలన్ పర్ఫార్మెన్స్ నేనైతే పవన్ కళ్యాణ్ గారిని ఒక్కనే చూసానండి, ఎందుకంటే ఆయన ఫ్యాన్ కాబట్టి. ఇంకా ఆయన మాకు ఆకలి ఆకలి అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మంచి సినిమా కొడతారో కొడతారో అని చూసాం. ఆకలి తీర్చేశారు అన్న, ఫ్యాన్స్ ఆకలి తీర్చేశారు పవన్ కళ్యాణ్ గారు. బీజిఎమ్స్, మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, దానికి తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మామూలుగా లేదన్న, సూపర్ డూపర్ చించి పాడేశారు అంతే. సినిమా గురించి ఇంకా అసలు మైనస్ చెప్పడానికి లేదన్న, అంత ప్లస్.
ఫ్యాన్ బాయ్ కల్ట్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా చేసి చూపించాడు సుజిత్. మామూలుగా వాడలేదు అసలు సుజిత్ తాండవం.
చాలా మంది అనిరుద్ధ్ ని మించి Thaman బ్యాక్గ్రౌండ్
బీజిఎం అనిరుద్ధ్ చెప్పిన Thaman చెప్పినట్టు అనిరుద్ధ్ తీసిన జి లియో, జైలర్, విక్రమ్ ఈ మూడింటికి సరిపడా బీజిఎం అయితే Thaman ఒక్క ఒక్క మూవీతో ఇచ్చాడు.